అందరికీ నమస్కారం ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల రేట్ల గురించి తెలుసుకుందాం ముందుగా రెండు తెలుగు రాష్ట్రాలలో ఉన్న బంగారం ధరల రేట్ల గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర ఆరు వేల రెండు వందల ఎనభై నాలుగు రూపాయల వద్ద సేల్ అవుతుంటే పది గ్రాముల బంగారం ధర అరవై రెండు వేల ఎనిమిది వందల నలభై రూపాయల వద్ద సేల్ అవుతుంది అలాగే ఇరవై రెండు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర ఐదు వేల ఏడు వందల అరవై రూపాయల వద్ద సెలవుతుంటే పది గ్రాములు బంగారం ధర యాభై ఏడు వేల ఆరు వందల రూపాయల వద్ద సెలవుతుంది అలాగే రెండు తెలుగు రాష్ట్రాలలో ఉన్న వెండి ధరల రేట్ల గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వెండి ధర డెబ్బై ఐదు రూపాయల యాభై పైసల వద్ద సెలవుతుంది పది గ్రాములు ఏడు వందల యాభై ఐదు రూపాయల వద్ద వంద గ్రాములు ఏడు వేల ఐదు వందల యాభై రూపాయల వద్దా అలాగే ఒక కేజీ వెండి ధర డెబ్బై ఐదు వేల ఐదు వందల రూపాయల వద్ద సేల్ అవుతుంది అలాగే కోవిట్లో ఉన్న బంగారం ధరల రేట్ల గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర ఇరవై దినార్ల ఆరు వందల ఫిల్స్ వద్ద సేల్ అవుతుంటే ఇరవై రెండు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర పంతొమ్మిది దినార్ల ఐదు వందల ఫిల్స్ వద్ద సేల్ అవుతుంది అలాగే ఇరవై ఒక్క క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర పదిహేడు దినార్ల ఏడు వందల ఫిల్స్ వద్ద సేల్ అవుతుంటే పద్దెనిమిది క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర పదహైదో దినార్ల రెండు వందల ఫిల్స్ వద్ద సేల్ అవుతుంది అలాగే ఇరవై రెండు క్యారెట్లు ఒక గ్రాము మనం ఇండియన్ రూపీస్లో పోల్చి చూసుకుంటే ఐదు వేల రెండు వందల నలభై ఆరు రూపాయలు అవుతుంది పది గ్రాములకు వచ్చేసి యాభై రెండు వేల నాలుగు వందల అరవై రూపాయలు అవుతుంది అలాగే ఇండియా కువైట్ మధ్య బంగారం ధరల తేడా గురించి చూసుకుంటే ఐదు వేల నూట నలభై రూపాయలకైతే ఉంది ఇవి ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల రేటు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం జై హింద్